మామూలుగా ఉండే ఈ లోకం నాకెంత అందంగా, అద్భుతంగా కనబడుతుందో. నా బాధల్లో, నా సుఖాల్లో కలిసి పెనవేసుకుని నాతో నా ఊపిరిలో నివసిస్తుంది నీ ధ్యాసే. ఎంత అంధకారంతోనైనా నువ్వు అనే జ్యోతి కనిపించి నడిపిస్తూనే ఉంటుంది నన్ను. ఈ విచార సాగరానికంతా తీరం నువ్వు నాకుంటావు. ఈ సంతోషానికంతా సూత్రం అర్థం నువ్వే. ఆ దేవుడే నీ రూపమెత్తి నా వెంటనంటి నన్ను వదలక ధైర్యమిస్తూ నా కాలాన్నంతా సౌందర్యంతో ధైర్యంతో నింపి అవతరించాడు. నా విచారాలు, అన్వేషణలు అన్నీ నీకు రాసి నిన్ను కలతపెడుతున్నానా నీ మనసుని? లేదు, నిన్ని గొలలని ఏమీ అంటవు. నేనెంత రాసినా నువ్వు నవ్వుతూ ఆ దేవుడే ఉంటేనేం లేకపోతేనేం మనకెందుకు పోనిద్దు అని నన్ను మరిపిస్తావు. నేను ఈ సందేహాలతో బాధపడుతున్నానే అనే దిగులు మాత్రం పడతావు. ఎవరితో ఏ సంగతులు మాట్లాడకుండా లోపలే మననం చేసుకుంటానా? నీకైనా రాస్తే నీతో మాట్లాడినట్టే ఉంటుంది. రాస్తున్నంతసేపు నీ చల్లని చూపులు నా చుట్టూ ఆవరించినట్టే ఉంటుంది. నువ్వే నా విశ్వాసం. నా కార్యాలకి, కథలకి నీ మీద ప్రేమే మూలసూత్రం. ఈశ్వరుడై ఉన్నాడని చెప్పుకుంటే, అతనే నిన్ను నాకు ప్రసాదించాడనుకుంటే, నీకన్నా అతని మీదే ఎక్కువ ప్రేమ చూపాలనే భయం వల్ల ఈశ్వరుణ్ణి దగ్గరకు రానియ్యా తలుచుకోను. నీకన్నా అందమైనది, సుందరమైనది నాకేమీ అవసరం లేదు. ఇట్లా ప్రాణమంతటితోనూ నిన్ను ప్రేమించగలగడం ఎంత అదృష్టం.